Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలోనే కొన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా మహారాష్ట్ర విషయానికి వస్తే మ్యాక్సిమం అయితే అన్ని మార్కెట్లో ఒకే టాప్ ధర అయితే మెయింటైన్ అవుతుంది. ఇంకా ధరలు చూసుకుంటే ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా నడుస్తుంది టాప్ ధర. Fifty rupees to four hundred rupees దాకా నడుస్తుంది ఇరవై కేజీల బాక్స్ మహారాష్ట్ర మార్కెట్లో. నాసిక్ కానీ, నారాయణ గాము, పింపుల్ గాము, తర్వాత షోలాపూరు, కోలాపూరు ఈ ఏరియాలో అయితే యావరేజ్గా అయితే ఎక్కువగా నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది. One fifty rupees to three hundred fifty rupees మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్ నాసిక్లో. ఇంకా తర్వాత మహారాష్ట్రలో అయితే భారీ వర్షాలు అయితే మొదలయ్యాయండి. మళ్ళీ భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఈసారి అయితే టమాటా పంట అయితే ఇప్పటికైతే ఒక టెన్ పర్సెంట్ అయితే డ్యామేజ్ అయిందని చెబుతున్నారు. ప్రస్తుతానికి టెన్ పర్సెంట్ మాత్రమే డ్యామేజ్ అయిందని చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.